తెలంగాణలో ఒకేసారి SI, ఓ మహిళా కానిస్టేబుల్, నిఖిల్ అనే ఓ ఆపరేటర్ మృతదేహాలు చెరువు నుంచి బయటపడటం సంచలనంగా మారింది. వాళ్లే చెరువులోకి దూకి ఆత్మహత్య చేసుకున్నారా, లేదంటే ఎవరైనా చంపి పడేశారా? ఇదే ఇప్పుడు సంచలనంగా మారింది. సినిమాను మించిన మిస్టరీ స్టోరీలోని భిన్న కోణాలను ఈ స్టోరీలో చూద్దాం. kamareddy జిల్లా Bhikkhunur SI Sai Kumar ఫోన్ మధ్యాహ్నం 3 గంటల నుంచి స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఆయన స్టేషన్లో కూడా లేరు. దీంతో ఉన్నతాధికారులు ఆయనకు కాల్ చేసినా కూడా ఫోన్ కలవడం లేదు. దీంతో స్టేషన్కు చేయగా తమకు కూడా అందుబాటులో లేడని చెప్పారు సిబ్బంది. ఇక ఉన్నతాధికారులు స్టేషన్ సిబ్బందిని సాయి కుమార్ ఎక్కడున్నాడో కనుక్కోమని చెప్పారు. దీంతో సిబ్బంది తమ SI కోసం వెతకటం మొదలుపెట్టారు. వారి బంధువుల నుంచి స్నేహితుల వరకు కాల్ చేయడం మొదలుపెట్టారు. ఇది ఇలా ఉండగా మరో స్టోరీ జరిగింది. బీబీపేట పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ గా పనిచేస్తుంది శృతి. డిసెంబర్ 25న విధుల నుంచి ఉదయం డ్యూటీ ముగియగానే ఇంటికి వెళ్తున్నానని చెప్పి బయలుదేరింది. కానీ ఆమె మధ్యాహ్నమైనా రాకపోవడంతో గాంధారి మండలం గుర్జాల్లో ఉంటున్న ఆమె తల్లిదండ్రులు కాల్ చేశారు. శృతి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో వాళ్లు వెంటనే పోలీస్ స్టేషన్కు వచ్చి శృతి ఇంకా డ్యూటీలోనే ఉందా సార్ అని అడిగారు. లేదండి, ఉదయమే ఇంటికెళ్ళిందని చెప్పారు. ఇంటికి వెళ్తున్నానని తమకు చెప్పిందని స్టేషన్ సిబ్బంది ఆమె పేరెంట్స్ కు చెప్పారు. దీంతో పేరెంట్స్ వెంటనే కంగారుగా ఉన్నతాధికారులను సంప్రదించారు. మహిళా కానిస్టేబుల్ మిస్సింగ్ అని తెలియడంతో డైరెక్ట్ గా ఎస్పీనే రంగంలోకి దిగారు. శృతిని వెంటనే ట్రేస్ చేయాలని ఆదేశించారు. మరోపక్క SI Sai Kumar కూడా మిస్సింగ్. ఈ రెండు మిస్సింగ్ కేసుల గురించి పోలీసులు కంగారుగా వెతకడం మొదలుపెట్టారు. అయితే ఇక్కడే మరో ట్విస్ట్ జరిగింది. సరిగ్గా అదే సమయంలో సహకార సంఘం ఆపరేటర్ నిఖిల్ కూడా కనిపించడం లేదని పోలీసులకు సమాచారం అందింది. ఇక సరిగ్గా అదే సమయంలో ఈ శృతికి నిఖిల్ కు కూడా పరిచయం ఉందని గుర్తించారు పోలీసులు. మొత్తానికి శృతి ఫోన్ను ట్రేస్ చేశారు. ఆమె ఫోన్ సిగ్నల్ ను పరిశీలించారు. చివరిసారిగా సదాశివనగరం మండలం అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు దగ్గర కనిపించింది. వెంటనే ఎస్పీ ఆధ్వర్యంలో టీం చెరువు దగ్గరకు వచ్చింది. రాత్రి 11 గంటల సమయంలో పోలీసులంతా కూడా చెరువు దగ్గరకు వచ్చారు. అయితే సరిగ్గా అక్కడే బీబీపేటకు చెందిన నిఖిల్ సెల్ కూడా దొరికింది. అలాగే పోలీసులకి ఓ కారు కూడా ఉంది. అది SI Sai కుమార్ది. అలాగే ఆయన చెప్పులు కూడా అక్కడే ఉన్నాయి. నిఖిల్ చెప్పులు కూడా ఆ పక్కనే ఉన్నాయి. ఇక పోలీసులకి అనుమానం కలిగింది, వీరు ఖచ్చితంగా చెరువులో ఉండొచ్చేమోనని. పోలీసులు వెంటనే చెరువులోకి బోట్ను పంపించి వెతకడం మొదలుపెట్టారు. రాత్రి 12:30 శృతి, నిఖిల్ మృతదేహాలు దొరికాయి. కానీ SI Sai Kumar మృతదేహం మాత్రం దొరకలేదు. పోలీసులు సిబ్బందితో మరింతగా గాలింపు చర్య చేపట్టారు. చివరకు తెల్లవారుజామున SI మృతదేహం కూడా దొరికింది. అయితే అసలేం జరిగిందని పోలీసులు విచారణ మొదలుపెట్టారు. ఓవైపు గాలింపుతో పాటు వారి కాల్ డేటాను కూడా పరిశీలిస్తూ వచ్చారు. ఎక్కడెక్కడ కలిశారు, ఏం మాట్లాడుకున్నారని సిగ్నల్ నుంచి కాల్ చాట్ వరకు డేటా తీసే పనిలో పడ్డారు పోలీసులు. అయితే SI Sai Kumar కు నిఖిల్ కు కూడా మొదటి నుంచి పరిచయం ఉంది. ఇతను ఆపరేటర్ గా పనిచేస్తూనే పోలీస్ స్టేషన్ లో కంప్యూటర్లకు ఏదైనా సమస్య వస్తే చూసి సరిచేసి వెళ్తుంటాడు. అలా పరిచయం పెరిగింది. అయితే మరి శృతి ఎందుకు వారితో కలిసి చనిపోయింది? ఈ సాయి కుమార్ కి నిఖిల్ కి మధ్య శృతి లింక్ ఉందనేది పోలీసుల అనుమానం. అయితే SI Sai Kumar కు శృతికి అంతకుముందే పరిచయం ఉన్నట్లు కూడా తేలింది.
బీబీపేట ఎస్ఐగా పనిచేసే సమయంలో శృతి కానిస్టేబుల్గా పనిచేశారు. ఆమెకు పెళ్లై భర్తతో విడాకులు కూడా అయ్యాయి. ఒంటరిగా ఉంటోంది శృతి. ఆ క్రమంలోనే SI Sai Kumar శృతి మధ్య పరిచయం కాస్త వేరే బంధానికి దారితీస్తుందనే కమెంట్స్ ఉన్నాయి. అయితే SI Sai కుమార్కి శృతికి మధ్య నిఖిల్ కూడా ఉన్నాడు. వారిద్దరూ కలిసేందుకు నిఖిల్ మధ్యవర్తిగా పనిచేశాడని సమాచారం. ఇక ఎస్ఐకి బిక్కనూరుకు బదిలీ అయిన తర్వాత శృతితో దూరం పెరిగింది. ఈ క్రమంలోనే తనను పెళ్లి చేసుకోవాలని శృతి ఒత్తిడి తెచ్చిందట. అందుకే ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయని, ఆ గొడవలకు కూడా నిఖిల్ మధ్యవర్తిగా ఉన్నట్లు కమెంట్స్ వినిపిస్తున్నాయి. కానీ ఎన్నో కేసులను పరిష్కరించిన SI ఆత్మహత్య ఎందుకు చేసుకున్నారు? చెరువులో ఎందుకు దూకారు? అసలు వాళ్ళలో ఎవరికి ఈత రాదా? ఈత వచ్చిన వాళ్ళు మునిగి చనిపోవడం అసాధ్యం, లేదంటే ఏదైనా విషం తాగిన తర్వాత చెరువులోకి దూకారా అనేది తేలాల్సి ఉంది. మృతదేహాలకు పోస్ట్ మార్టం నిర్వహించిన అధికారులు వారి బంధువులకు అప్పగించారు. పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కీలకం. అలాగే కాల్ డేటా కూడా ఇక్కడ కీలకం కానుంది. ప్రత్యేకమైన టీంలతో విచారణ చేయిస్తున్నారు. ముగ్గురు చనిపోవడంతో అసలేం జరిగిందనేది తెలియడం కాస్త కష్టమైన పనే. కానీ వారి కాల్ డేటా ఆధారంగా చిక్కుముడి విప్పే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. అయితే నిఖిల్ బైక్ ను పొందుర్తి సమీపంలోని నేషనల్ హైవే పక్కనున్న ఓ డాబా వద్ద పోలీసులు గుర్తించారు. అక్కడికి SI కారులో వచ్చారు. అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు దగ్గరకు ఇద్దరు కలిసి వెళ్లారు. ఇక చెరువు సమీపంలో SI కారులో శృతి బ్యాగు కూడా ఉంది. ముగ్గురు కలిసి చెరువు దగ్గర ఎంతసేపు ఉన్నారు? ముగ్గురి మధ్య ఏదైనా గొడవ జరిగిందా అన్న కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. ముగ్గురి మధ్య ఏదైనా వివాదం ఉంటే మాట్లాడుకునేందుకు వచ్చి ఉంటారని కూడా భావిస్తున్నారు. అయితే ఇందులో ఒకరు ఆత్మహత్య చేసుకునేందుకు చెరువులో దూకగా రక్షించేందుకు మిగతా ఇద్దరు కూడా చెప్పులు విడిచేసి లోపలికి దూకారేమో అనేది కూడా ఓ అనుమానం. అయితే మరి ఈత రాదా అనేది కూడా ప్రశ్న. ఒక్కరికైనా ఈత వచ్చుంటే అందరూ బ్రతికేవారేమో, లేదా కావాలని ఆత్మహత్య చేసుకున్నారా? ఇవన్నీ కూడా అనుమానాలే. ఇక kamareddy ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి మార్చిరి దగ్గరకి మృతుల కుటుంబ సభ్యులు, బంధువులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. SI Sai Kumar తండ్రి అంజయ్య మాట్లాడుతూ తన కొడుకు కష్టపడి చదివి ఉద్యోగం సాధించాడు, సెలవు పెట్టి సాయంత్రానికి ఇంటికి వస్తానని చెప్పాడు. ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడు నా కొడుకు కాదన్నారాయన. ఎవరో ఒకరిని కాపాడే ప్రయత్నంలో చనిపోయి ఉండొచ్చన్నారు. ఇక శృతి తండ్రి పుండరీకం మాట్లాడుతూ కూతురు తనకు ఫోన్ చేసి ఈ రోజు ఇంటికి వస్తానని చెప్పిందన్నారు. తమ కూతురు సైతం ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదన్నారాయన. నిఖిల్ చనిపోయిన విషయం పోలీసులు చెబితే తప్ప అతని కుటుంబ సభ్యులకు తెలియదు. అసలు ఏం జరిగిందో కూడా వారికి అర్థం కావడం లేదు. ఇక SI Sai Kumar అయితే 2022లో కర్నూలు జిల్లా నంద్యాలకు చెందిన మహాలక్ష్మిని ప్రేమించి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. వీరికి 2 ఏళ్ల కొడుకు కూడా ఉన్నాడు. ఇక విషాదకరమైన విషయం ఏమిటంటే ప్రస్తుతం మహాలక్ష్మి 5 నెలల గర్భవతి. ఆమె రోధిస్తున్న తీరు వర్ణనాతీతం. మొత్తానికి ఈ ముగ్గురి మరణాలపై ఎన్నో అనుమానాలున్నాయి. కారణాలపై ఆరా తీస్తున్నారు పోలీసులు. మరి అసలు ఏమైందో ఏం జరిగిందో మరో వీడియోతో అప్డేట్ తెలుసుకుందాం. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేట్ ఈవినింగ్ నుంచి మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 3 పర్సన్స్ బీబీపేటలో పనిచేస్తున్న women PC Shruti and Bibipet native person Nikhil and SHO Bhiknoor Sai Kumar, ముగ్గురు కూడా మనకి whereabouts they were not known. So నిన్న లేట్ ఈవినింగ్ నుంచి అంటే వాళ్ళ లొకేషన్ అది చూస్తూ సర్చ్ చేస్తే మనకి లేట్ నైట్ ఒక అంటే body of women PC Shruti and Nikhil మనకి రాత్రి అరౌండ్ 1 o'clock మనం ట్రేస్ చేయగలిగాము ఇక్కడ చెరువులో. సిమిలర్లీ ఇప్పుడు SI Sai Kumar's body is also found in water. So ఇవి 3 unnatural deaths, very unfortunate. ఏ సర్కమ్స్టాన్సెస్లో జరిగాయి, what could be the reason అన్నది మనం ఇప్పుడు ఏమీ అన్నెసెసరీ కంజెక్చర్ వద్దు, మనం ఎంక్వైర్ చేద్దాము thoroughly. So for now information is 3 persons, SHO Bhiknoor, women PC and one other person from Bibipet. ముగ్గురు బాడీస్ మనకి చెరువులో దొరకడం జరిగింది. పోస్ట్ మార్టం అవన్నీ కండక్ట్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్ కాజ్ ఆఫ్ డెత్ ఏంటి తెలుస్తుంది. సిమిలర్లీ మనకి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో what could be the reason for deaths అనేవి మనం ఎస్టాబ్లిష్ చేస్తాం.
ఏమేమి వస్తువులు దొరికినాయి మేడం?
అంటే సూసైడా మేడం, ఇంకా వేరే ఏమైనా కారణాలు ఉన్నాయా?
అది మనం పిఎంఈ తర్వాత డాక్టర్స్ ఒపీనియన్ అది తీసుకుని చెప్పడం జరుగుతుంది.
సెల్ ఫోన్లు వాళ్ళంటే ముగ్గురు కూడా సెల్ ఫోన్లు దొరికాయి మేడం?
దొరికాయండి. ఇప్పుడు SI పాకెట్లోనే ఆయన ఫోన్స్ ఉన్నాయి. ఉమెన్ పీసీవి ఆ వేరే పర్సన్వి నిన్న మనకి ఇక్కడ చెరువు పక్కనే దొరకడం జరిగింది.
కారణం ఏంటి మేడం?
మూడు డెడ్ బాడీలు ఒకటి దగ్గర దొరికాయా లేకపోతే వేరు వేరు?
ప్రైమరీ
ఒకటే దగ్గర ఉన్నాయండి. రాత్రి అంటే it is difficult to search. మనకి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు బాడీస్ అవి రికవర్ చేయడంలో. సిమిలర్లీ ఫిషరీస్ వాళ్ళు కూడా స్విమ్మర్స్ వాళ్ళని పెట్టి నైట్ అంతా సర్చ్ చేశాము. సో మూడు ఒకటే దగ్గర, అంటే very close vicinity they are found.
Sir primary
అవి ఇప్పుడు అన్ని it is too early to say anything. మనం ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ ఇది తీసుకోవాలి, వాళ్ళ కంప్లైంట్ తీసుకోవాలి, పిఎంఈలో మనం కాజ్ ఆఫ్ డెత్ అవి చూడాలి, దాని తర్వాత మనం ఒక కంక్లూజన్కి రావచ్చు.
అంటే SI ఎప్పటి నుంచి మిస్సింగ్ ఉన్నారు మేడం?
ఎప్పటి నుంచి మిస్సింగ్?
నిన్న ఆఫ్టర్నూన్ లేట్ ఎర్లీ ఈవినింగ్ నుంచి ముగ్గురు కూడా లేరు అన్న ఇన్ఫర్మేషన్ ఉంది. సో వెతుకుతుంటే ఈవినింగ్కి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నైట్ సర్చ్లో ఇద్దరు బాడీస్ తెలుసు మనకి దొరికాయి. ఇప్పుడు మార్నింగ్ ఇంకొకటి we have found.
అంటే ముగ్గురు ఒకటే వెహికల్ వచ్చారా మేడం? ఎట్లా?
అవన్నీ కూడా now it is too early to tell, మనకి తర్వాత ఇన్వెస్టిగేషన్లో చెప్పగలుగుతాం. అవన్నీ
సార్ ఇక్కడే ఉన్నారని ఎట్లా ట్రేస్ చేశారు మేడం మీరు?
ఫోన్స్ అవన్నీ కాల్ చేసుకుంటూ ప్రయత్నం చేసుకుంటూ వచ్చామండి. Okay, thank you.